హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం యోగాల గురించి తెలుసుకుంటున్నాం కదా, ఆ భాగంగానే ఇవాళ మనం తెలుసుకోబోయే యోగం ఏదంటే జ్ఞాన యోగం. అంటే ఇది మనకి ఉన్న నాలుగు యోగాల్లో చాలా హైయెస్ట్ అన్నమాట. పీక్స్ పీక్స్లోకి అంటే మనం టార్గెట్ కింద పెట్టుకుని చేస్తాం కదా, అలా జ్ఞాన యోగా అనేది చాలా విశిష్టమైనది. ఎందుకంటే జ్ఞానం మనిషి అల్టిమేట్ లక్ష్యం ఏంటంటే ఏ విషయం పట్ల అయినా సరే కంప్లీట్ నాలెడ్జ్, అవగాహన ఉండడానికి మనకి జ్ఞానయోగ అనేది ఉపయోగపడుతుంది. జనరల్గా చూడండి, మనకి శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తారంటే, ఎవరైతే జ్ఞానయోగిగా నియమనిష్టలతో ఉండి కంప్లీట్ అంకిత భావంతో ఉండి విశ్వాసంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసే ప్రతి కర్మ ఏదైతే సంచిత, ఆగామి, ప్రారబ్ధం అని మనం చెప్పుకుంటున్నాం కదా, ఆ కర్మలన్నీ కూడా ఒకేసారి నేను దగ్ధం చేస్తాను అని శ్రీకృష్ణుడు చెప్తారు. అంటే ఏంటంటే జ్ఞాని అనేవాడు ఎలా ఉంటారంటే కర్మ బంధనాలతో సంబంధం లేకుండా ఉంటారు. అంటే మనకి జ్ఞానయోగాలో మెయిన్ మనం నేర్చుకునేది ఏంటంటే కంప్లీట్ స్వేచ్ఛ. అంటే ప్రపంచంతో పాటు ఉంటూనే ఈ ఆత్మ ఏంటంటే స్వేచ్ఛగా నిరంతరం కూడా భగవత్ అన్వేషణలోనే ఉంటుంది. జ్ఞాని ఏంటంటే ఎప్పుడు ఒకే రీతిలో ఉంటాడు. అంటే తను అనుభవించే విషయాలు కానీ తను ఏవైతే విషయవాసనలు ఉన్నాయో వాటన్నింటిలో కూడా ఏకరీతిలో ఉంటాడు అనమాట. అంటే స్థితప్రజ్ఞతో ఉంటాడు జ్ఞాని లక్షణం. అంటే జ్ఞాని దేన్ని కూడా పాడు చేయడు, దేనికి కూడా రియాక్ట్ అవ్వడు అనమాట. జ్ఞాని అనేవాడు జనరల్గా ఏంటంటే మౌనంగా ఉంటాడు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, తర్వాత స్థితప్రజ్ఞతో ఉంటాడు. అంటే దీనికి మనం ఎవరిని ఉదాహరణ కింద చెప్పుకోవచ్చు అంటే శ్రీరాముడిని. ఎందుకంటే శ్రీరాముడిది పట్టాభిషేకం జరిగినప్పుడు మార్నింగ్ టైంలో ఏం చెప్తారంటే, నాయన నువ్వే ఈ దేశానికి రాజువి అని చెప్ అని చెప్తారు రాముల వారికి. సరే అని మళ్ళీ వెళ్ళిపోతారు రాముల వారు. అదే తర్వాత ఏమవుతుంది, ఒక రెండు రోజుల తర్వాత అదే రాముడిని ఏమని చెప్తారంటే వనవాసానికి వెళ్ళవలసింది నాయన అని చెప్తారు. రాముడు ఏంటంటే దేనికి కూడా రియాక్ట్ అవ్వల, అంటే ఒకే భావంతో ఉంటాడు. అంటే జ్ఞాని యొక్క లక్షణం ఏంటంటే స్థితప్రజ్ఞత. ఎవరైతే జ్ఞానం సమ సముపార్జనకి స్థితప్రజ్ఞతతో ఉంటారో వాళ్ళు ఏంటంటే భగవత్ అన్వేషణలో ఎప్పుడు కూడా ముందంజలో ఉంటారు. అందుకని మన జ్ఞానయోగాలో మెయిన్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే స్థితప్రజ్ఞత అనేది నేర్చుకోవాలి. తర్వాత మనకి రమణ మహర్షి గారు ఏం చెప్తారంటే, ఏదైతే మనకి ప్రపంచం అంతా ఉందో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏకభావంతో చూడాలి. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఈశ్వర భావంతో చూస్తే ఏంటంటే మనకి ప్రతి సృష్టిలో కూడా ప్రతిదీ ఈశ్వర ప్రసాదమే అనేది మనకి అర్థమవుతుంది. మనకి శారదామాత కూడా చెప్తూ ఉంటారు, ఈ ప్రపంచంలో పరాయి వాళ్ళు ఎవరూ లేరు, అందరూ నీ వారే అని చెప్తూ ఉంటారు. అంటే అది మనం ఎలా తీసుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళలో కూడా మనం దేవుణ్ణి కనుక చూడగలిగినట్లయితే అది కంప్లీట్ జ్ఞానం అనమాట.
మనకు అక్కడే అంటే ప్రతి మనిషిలో ఉన్న వైరుధ్య భావాలు, అంటే నేను గొప్ప నువ్వు పేద, లేకపోతే నేను ధనికుడిని నువ్వు నువ్వు జ్ఞానివి నేను అజ్ఞానివి, ఇలాంటి భేదాలన్నీ పోయి కంప్లీట్నెస్ అనేది మనకి జ్ఞానయోగా ద్వారా వస్తుంది. అయితే ఇవాళ మనం నేర్చుకునే విషయాలు ఏంటంటే జ్ఞానికి ఏ లక్షణాలు ఉండాలి, ఏమి ఉండకూడదు అనేది చూద్దాం. ఫస్ట్ అసలు జ్ఞానికి ఏది ఉండకూడదు అనేది నేను ఇవాళ చెప్తాను కంప్లీట్గా. అంటే జ్ఞాన సముపార్జనలో మనకి ఏది ఉండకూడదు అంటే అహంకారం అనేది ఉండకూడదు. జనరల్గా జ్ఞానస్థితికి వెళ్ళాక ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే కించిత్ అహంకారం అనేది వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే భగవంతుడు ఏదైతే మాయ సృష్టిస్తాడో ఆ మాయలోకి మనం వెళ్ళిపోతాం కంప్లీట్గా, మాయ బంధనాల్లో చిక్కుంటాం. అందుకని మాయలో పడకుండా ఉండాలంటే జ్ఞానికి ఫస్ట్ ఉండ ఉండకూడని లక్షణం ఏంటంటే అహంకారం అనేది ఉండకూడదు. దానికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక ఊర్లో ఒక పండితుడు ఉండేవారు అనమాట. ఆయన ఊళ్ళో ప్రజలందరికీ మంచి చెడు అవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. అంటే పంచాంగం చూసి మామూలుగా చెప్పడం, మంచి చెడు అవన్నీ చెప్తూ ఉండేవారు. ఈయనకి పాలు పోసే అమ్మాయి ఏంటంటే ఒక విలేజ్లో ఒక చిన్న కాలువ దాటుతూ వచ్చి పోస్తూ ఉంటుంది. ఒక పాలమ్మాయి ఉంటుంది, గొల్ల గొల్లపడుచు అన్నమాట. ఆ అమ్మాయి రోజు వచ్చి పాలు పోస్తూ ఉంటుంది. రోజు ఒక్కో టైంకి వస్తూ ఉంటుంది, ఒక్కో రోజు లేట్గా వస్తూ ఉంటుంది. అయితే ఈయన అడుగుతారనమాట, ఏంటమ్మా ఏంటి రోజు ఇలా లేట్గా వస్తున్నావు, ఇలా అయితే నాకు ఇబ్బంది కలుగుతుందంటే, ఆ పడవ కోసం అని చూస్తున్నానంటే ఆ పడవ ఏమో రావట్లేదు, ఒక్కోసారి ఒక్కో టైంలో వస్తున్నాడు ఆ పడవ నడిపేవాడు, అందుకని నాకు లేట్ అవుతుంది అని చెప్తుంది అనమాట. దాంట్లో ఏంటి, నువ్వు పడవ కోసం వెయిట్ చేయటం ఎందుకు, అది చిన్న పిల్ల కాలువే కదా, నువ్వు మామూలుగా వచ్చేసేయి, నేను ఒక కాగితం మీద రామనామ జపం అనేది నీకు రాసిస్తాను, శ్రీరామ శ్రీరామ అనుకుంటూ వచ్చేసేయి, నువ్వు చాలా తొందరగా వచ్చేస్తావని ఒక చిన్న కాగితం తీసుకుని శ్రీరామ శ్రీరామ అని రాసిస్తారు, రామనామ జపం రాసిచ్చి అమ్మాయి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజు నుంచి ఏంటంటే చాలా ముందే వచ్చి లేపుతూ ఉంటుంది ఈయన్ని పండితుల్ని, లేపి పాలు పోస్తూ ఉంటుంది. ఇదేంటమ్మాయి నువ్వు రోజు లేటుగా వచ్చేదానివి, ఇప్పుడు ఏంటి అంత తొందరగా వచ్చి పాలు పోస్తున్నావు అంటే, మీరే కదా గురువు గారు సెలవిచ్చారు రామనామ జపంతో కాలువేంటి మనం ఏదైనా ఈదొచ్చు, నేను అందుకే శ్రీరామ శ్రీరామ అనుకుంటే ఇంకా పడవాడి గురించి వెయిట్ చేయకుండా మామూలుగా వచ్చేస్తున్నాను అని ఆవిడ సెలవిస్తుంది. అప్పుడు ఈయన ఆశ్చర్యపోతాడు, ఇదేంటి నువ్వు ఏంటి శ్రీరామ జపానికి నువ్వు అంతగా వచ్చేస్తున్నావా అంటే, అవునండి ఆ రామ నామ జపం చేసుకుంటే మనం ఏదైనా దాటేయచ్చు, భవసాగరమైనా దాటేయచ్చు అని అమ్మాయి కొంచెం ఆధ్యాత్మికంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంటి నేను రోజు త్రికాల సంధ్యావందనం చేస్తాను, అసలు రామనామ జపం నా నోటి మీదే ఉంటుంది, అలాంటిది రాముడు నీకు అనుగ్రహిస్తాడా, అదేంటి నేను రేపు చూడాలి అంటే మీరు నాతో పాటు రండి, నేను నేను చూపిస్తాను, ఇటు నుంచి అటు ఎలా వెళ్తున్నానో చూపిస్తాను మీకు అంటుంది ఆ గొల్లపడుచు. ఆ తర్వాత రోజు ఈ పండితుడు ఏంటంటే ఆ అమ్మాయితో పాటు వెళ్తాడనమాట. నిజంగా ఇది శ్రీరామ శ్రీరామ అనుకుంటూ ఏంటి ఈ కాలువ దాటేస్తుందా అని చెప్పి ఈ అమ్మాయి వెనకాల వెళ్తాడనమాట. వెళ్తే నిజంగానే అమ్మాయి రామ రామ అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది మామూలుగా. ఈయన రామ రామ అనుకుంటూ ఫస్ట్ రెండు మెట్లు దిగేసరికి ఈ పంచి ఏదైతే ఉందో అది పైకి ఇలాగా పైకి లాక్కుంటూ ఉంటారనమాట.
అమ్మో నీళ్లున్నాయి, అమ్మో నీళ్లున్నాయని దిక్కుండా లాక్కుంటూ ఉంటారు. అప్పుడు ఆ అమ్మాయి ఇటు తిరిగి, ఇదేంటి రామనామ జపం మీద మీకు విశ్వాసం అనేది లేదా? మీరు ఏదైతే చెప్పారో ఆ రాముడిని నేను విశ్వాసంగా నమ్ముకుని నేను రోజు దీన్ని చాలా ఈజీగా దాటుతున్నాను, ఇదేంటి మీకు అసలు విశ్వాసం అనేది లేదా, చాలా తొందరగా నేను దాటుతున్నానని చెప్పి ఆ అమ్మాయి అంటుంది. అంటే ఇక్కడ ఈ స్టోరీలో అప్పుడు ఈ పండితుడు ఏంటంటే ఆయనకి కనువిప్పు అనేది కలుగుతుంది. నాయన రామ క్షమించి, నాకు ఎక్కడో పండితుడని కించిత్ అహంకారం ఉంది, ఏమీ లేకపోయినా అమ్మాయి ప్రగాఢ విశ్వాసంతో ఈ చిన్న కాలువని వెంటనే దాటేసింది, నన్ను క్షమించిన ఆయన అని మనసులో ఆయన క్షమాపణ వేడుకుంటారు రాముల వారికి. అంటే ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే జ్ఞానికి ఉండవలసింది ఏంటంటే అహంకారం అనేది ఉండకూడదు, స్థితప్రజ్ఞత అనేది ఉండాలి. ఎందుకంటే జ్ఞాని అనేది నాలెడ్జ్ రోజుకి ఏ రోజుకి ఆ రోజు పోగు చేసుకుంటూ తర్వాత అందరికీ పంచిపెట్టాలి. జ్ఞానికి ఉన్న మెయిన్ లక్షణం ఏంటంటే ఆ చదివేసిన ఏదైతే ఇప్పుడు మన ప్రవచనకర్తలు కానీ ఎవరైతే ఒక గురువు పీఠానికి వెళ్ళిన ఒక గురుస్థానానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా నాలెడ్జ్ నుంచి వాళ్ళు పంచిపెడతారు. అప్పుడు మాత్రమే ఏదైతే జ్ఞానం అనేది ఉందో అది అందరికీ లభ్యం అవుతుంది అనమాట. అందుకని జ్ఞానికి ఉండకూడదు ఏంటంటే అహంకారం. ఆ తర్వాత జ్ఞానికి ఉండాల్సింది ఏంటి? మన జ్ఞానయోగాన్ని ఎంచుకున్నాం దేవుని చేరే మార్గంలో. అయితే జ్ఞానికి ఉండవలసిన మెయిన్ లక్షణం ఏంటంటే నిర్మల హృదయం అనేది ఉండాలి. అంటే మనకి ఎదుటివారి పట్ల అసూయ, ద్వేషభావాలు అవేమీ లేకుండా నిర్మలమైన మనసుతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు కూడా అప్పును చేర్చుకుంటారు. ఎప్పుడు ఏ టైంలో నువ్వు ఏదడిగినా ఇచ్చేస్తాడనమాట. అంటే దేవుడు కూడా మనతో సరళ స్వభావంగా ఉంటాడు. దానికి ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక ఊర్లో ఏంటంటే ఒక దొంగ ఉంటాడు. అంటే దొంగ అంటే మనకి మామూలుగా తెలుసు కదా, దొంగతనాలు అవి చేసుకుంటూ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి అలా మారుతూ వెళ్తూ ఉంటాడు. ఏ ఊర్లో ఎక్కడేది కనిపిస్తే అది తీసేసుకోవటం, తర్వాత అమ్మేయటం, అలా సంపాదించుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఒకరోజు బాగా విసుగు వస్తుందన్నమాట. ఇదేంటి దొంగతనం రోజు చేస్తున్నాను, నాకు బాగా విసుగ్గా ఉంది, ఈసారి పెద్ద దొంగతనం లాంటిది ఏదైనా చేసేసి నేను ఇంకా సెటిల్ అయిపోవాలి లైఫ్లో అని అనుకుంటూ ఒక గ్రామానికి వెళ్తాడు అనమాట. ఆ గ్రామంలో హరికథ మామూలుగా ప్రవచనకర్త ఉంటారు కదా, ఆయన కథా రూపంలో చెప్తూ ఉంటారు. మామూలు ఇది మనకి బుర్ర కథలని హరికథలని ఇదివరకు చెప్పేవాళ్ళు కదా. అలా ఒక పండితుడు ఏంటంటే చెప్తూ ఉంటారు అనమాట ప్రవచనం కింద. శ్రీకృష్ణుడి గురించి వర్ణిస్తూ ఉంటాడు ఆయన. కృష్ణుడు నెమలిపించం పెట్టుకుంటాడు, నీలమేఘశ్యాముడు దగదగ మెరిసిపోతూ ఉంటాడు, నగలు ఇలా ఉంటాయి అలా ఉంటాయని మొత్తం కృష్ణుడి రూపం ఏదైతే ఉందో వర్ణిస్తాడనమాట ఈయన. వర్ణించాక ఈ సభ మామూలు ఈ ప్రవచన సభ అంతా అయిపోతుంది. అయిపోయాక ఈ ఈ దొంగ మొత్తం వింటాడు ఆయన చెప్పిందంతా. ఏంటి నిజంగా కృష్ణుడికి మెడలో అవన్నీ ఉంటాయా, అయితే అసలు ఎక్కడుంటాడో కనుక్కుందాం అని చెప్పి ఈయన వెనకాల వెళ్తాడనమాట. ఏంటయ్యా నా వెనకాల వస్తున్నావు అంటే, మీరు ఇందాక చెప్పారు కదా ఆ కృష్ణుడు ఎక్కడుంటాడయ్యా అని అడుగుతాడు ఈ దొంగ.
ఆయన ఇంకా ఆ భా ఆ భావస్థితిలో ఉంటాడనమాట. నా కృష్ణుడు ఎక్కడుంటాడయ్యా? బృందావనంలో ఉంటాడు అంటాడు. బృందావనం చేరుకోవాలంటే ఎలాగో చెప్పండి స్వామి అంటే, అది కూడా నీకు తెలియదా, యమునా నది తీరాన్ని బృందావనం ఉంటుంది, నువ్వు వెళ్తే కృష్ణుడిని, నేను వెళ్తే కృష్ణుని చూడొచ్చా అంటాడు ఈ దొంగ. ఎందుకు చూడలేవు, చూడొచ్చు ఆయన, ఆయన కరుణా సింధు, నువ్వు ఎవరినే అదే కృష్ణుని చూడొచ్చు అని చెప్తారు అనమాట. నువ్వు ఏ సమస్య లేకుండా, ఏమి సంకోచం లేకుండా, ఏది మనసులో పెట్టుకోకుండా నువ్వు కనుక ఆయన ప్రార్థిస్తే ఆయన వెంటనే నీకు దర్శనం ఇస్తారని చెప్తారు. అయితే ఈ దొంగ ఏంటంటే ఆ రోజు నుంచి ఇంక బృందావనం ఏదైతే ఆయన చెప్పారో ఆ గుర్తులని గుర్తు పెట్టుకుని బృందావనానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి చుట్టూరా చూస్తూ ఉంటాడు అనమాట. అక్కడ ఆవుల మంద ఉంటుంది. అక్కడ ఫ్లూట్ వాయిస్తూ ఒక అబ్బాయి ఉంటాడు. సేమ్ ఆయన ఏవైతే చెప్పారో పండితుడు ఆ లక్షణాలన్నీ ఉంటాయి. నీల రంగులో ఉంటారు, నెమలి పింఛం ఉంటుంది, చక్కగా మంచిగా హారాలు అవి ధరించి ఈ గజ్జెలు అవన్నీ కట్టుకుని చాలా అందంగా ఉంటాడు అనమాట కృష్ణుడు. అయితే ఈ దొంగ చూసి దగ్గరికి వెళ్ళేసరికి పిల్లవాడు అది కృష్ణుడు కదా దగ్గరికి వస్తాడనమాట. ఈ దొంగ దగ్గరికి వస్తే ఇతను మనసులో అనుకుంటాడు, ఆహా ఎంత బాగున్నాడు కృష్ణుడు, ఇప్పుడు కనుక నేను ఆ నగలు కనుక తీసేస్తే బోసిపోతాడేమో, అయ్యో అసలు ఎలా అడగాలి, అడగచ్చా అడగకూడదు అనుకుని వద్దులే వెనక్కి వెళ్ళిపోదాం, ఏదో ఒకటి నేను దొంగతనం నాకు ఎలాగో వచ్చిన విద్యే కదా, ఏదో ఒకటి దొంగతనం చేసుకోవచ్చులే అని వెనక్కి వచ్చేస్తూ ఉంటాడు ఈ దొంగ. అప్పుడు కృష్ణుడు ఎదురు వెళ్తాడనమాట. ఇతను వెనక్కి వెళ్ళిపోతుంటే ఆగునాయన అని చెప్పి, ఇదేంటి నువ్వు ఏదో అడగాలని వచ్చి నన్ను అడగకుండానే వెళ్ళిపోతున్నావే అంటాడు కృష్ణుడు. అదేమీ లేదు నాయన అని ఈయన ఈ దొంగ దండం పెట్టేసరికి కృష్ణుడు ఏంటంటే మాయమైపోతాడు ఒకేసారి. పిల్లల గ్రోవి ఈ ఆవుల మందతో మాయమైపోయి ఆ నగల మూట ఏదైతే ఉందో ఆ దొంగ దగ్గర ఉంటుందన్నమాట. ఇతను చూసేసరికి ఉండడు, ఆ కృష్ణుడు ఉండడు. ఇతను ఏడుస్తూ మళ్ళీ ఇదే ఊరు వచ్చి ఆ పండితుడిని కలుస్తాడు అనమాట. స్వామి నేను ఒక పిల్లవాడిని కలిశాను, అతను నగలు ఇవి అంటే, నిజమా నాయన నా కృష్ణుడిని కనిపించాడు, ఇవి కృష్ణుడి నగలే, నువ్వెంత అదృష్టవంతుడివి, నువ్వు దొంగ అయినా సరే నీ నిర్మల హృదయంతో నువ్వు ఆయన కనుక్కోగలిగావని అతన్ని కౌగిలించుకుని ఏడుస్తాడనమాట ఆ పండితుడు. అంటే ఇక్కడ మనం ఈ స్టోరీలో ఏం నేర్చుకోవాలంటే, మనకి బుద్ధి బుద్ధి ప్రకారం మనకి కర్మ అనేది వస్తుంది. అంటే మనం చేసుకున్న కర్మలు కానీ అవన్నీ కూడా పూర్వజన్మ సంస్కారం వల్లే మనకి ఈ జన్మలు అనేవి ఎత్తటం అనేది ఉంటుందన్నమాట. ఎవరైతే నిర్మల హృదయంతో ఉంటాడో, అంటే అతను దొంగ బుద్ధి ఏంటంటే దొంగతనం, కానీ లోపల హృదయం ఏంటంటే అతని నిర్మల హృదయం. అంటే చెప్పగానే వెళ్ళిపోయాడు వెంటనే, కృష్ణుడు ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని అసలు వేరే ఆలోచన లేకుండానే వెళ్ళిపోయాడు. అంటే భగవంతుని చేరుకోవాలంటే మనకి మెయిన్ కావాల్సింది ఏంటంటే నిర్మల హృదయం. ఏ కపటం లేని నిర్మల హృదయంతో ఎవరైతే ఉంటారో, అంటే పసిబాలుడి వల్ల ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏంటంటే భగవంతుడు వెంటనే దర్శనమిస్తాడనమాట. సో జ్ఞానయోగ ద్వారా మనం ఈ రెండు కనుక్కోవచ్చు. అంటే జ్ఞానికి ఏవి ఉండకూడదు ఏమి ఉండాలి అనేది మనం జ్ఞానయోగ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇవి జ్ఞానయోగాకి సంబంధించిన మెయిన్ విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. మనం నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే రాజయోగ గురించి చెప్పుకుందాం. నమస్తే.